నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction Vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, ప్రతి ఒక్కరికి అనేక రకాల కోరికలు ఉంటాయి. పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, లేదా పెద్ద కారు కొనుక్కోవాలి, లేదా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. సో మంచి అందరూ మంచిగా ఉండడానికి ఏదైనా ప్రాక్టీస్ చేయాలా మేనిఫెస్టేషన్లో అనుకుంటాము, కానీ కోరికలు నెరవేరవు.
మ్హూ.
సో ఏం చేయమంటారు?
అంటే కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ ఎలా చేయాలి అంటే, ఎప్పుడైనా ఏదన్నా అనుకున్నప్పుడు, అంటే నాకు తెలుసు నాకేం కావాలి అని, ఆ కావాలి అనే స్పష్టత వచ్చిన తర్వాత నేను ఎలా వాటిని సాధించగలుగుతాను, ఈజీగా ఎలా మేనిఫెస్ట్ చేయగలుగుతాను, ఇదేనా గాయత్రి?
మైండ్లోకి వస్తుంది ఆ కారు కావాలి, ఇల్లు కావాలి అని. తర్వాత నా దగ్గర డబ్బే లేదు కదా, అవెలా సంపాదిస్తాను అని పక్కకు పెట్టేస్తారు వాటిని.
సో ఇది నార్మల్గా అయ్యే ఒక లాజికల్ మైండ్ పవర్.
అవును,
అయితే లా ఆఫ్ అట్రాక్షన్తో మనము మ్యాజికల్ పవర్ని మనము యాక్టివేట్ చేయాలి, అంతేగా?
అంటే ఇల్లు కావాలంటే ఇల్లు, కారు కావాలంటే కారు తెచ్చేసుకోవచ్చా manifestation ద్వారా?
ఎస్. సో
అదెలా సాధ్యం మేడం?
అన్నీ సాధ్యం, నువ్వు అనుకుంటే సాధ్యం.
ఓకే,
అంటే ఇప్పుడు నాకేం కావాలి అనే స్పష్టత నాకు నా జర్నీలో గాయత్రి, ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ముందు నెగిటివ్ థాట్స్, ఆ తర్వాత పాజిటివ్ థాట్స్లోకి వెళ్తాము.
పాజిటివ్ థాట్స్లోకి వెళ్తాం.
అయితే లా ఆఫ్ అట్రాక్షన్ని బిలీవ్ చేస్తూ చేస్తూ, అంటే ఏది నేను అనుకున్నా అది నేను సాధించగలిగాను కాబట్టి నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను, నువ్వు ఏదనుకున్నా నువ్వు సాధించగలుగు గలవు అని. ఎందుకు అంటే నీలోని పవర్, నీలోని ఆ డిజైర్ని, నీలోని ఆ డ్రీమ్స్ని ఎవరు ఫుల్ఫిల్ చేయగలుగుతారు?
యూనివర్స్.
యూనివర్స్ ఫుల్ఫిల్ చేస్తుంది, కానీ దానితో ప్రయాణం ఎవరు చెయ్యాలి?
నేను.
సో ఒక్కసారి నీకు ఇల్లు కావాలి అనే ఒక థాట్ వచ్చినప్పుడు, ఆ థాట్ వచ్చింది అంటే నీలో హ్యాపీనెస్ అనేది దాంట్లో ఉంది అని అర్థం కదా.
అవును.
సో హ్యాపీనెస్ ఉంది అంటే నువ్వు ఆ ఇల్లుని ఎలా సాధించాలి అనే వైపు కన్నా ఆ ఇల్లు ఉన్నప్పుడు నేను ఎలా ఫీల్ అవుతాను, అందులో ఉన్నప్పుడు నేను ఎలా ఉంటాను అనే దాని మీద దృష్టి పెట్టాలి.
ఓకే ఓకే ఎలా సాధిస్తాము అని బాధపడే కన్నా ఎలా ఆ ఇల్లు ఉంటే నేను ఎలా హ్యాపీగా ఉంటాను అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయమంటున్నారు.
ఎస్. సో ఆ థాట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళాలి.
ఓకే.
సో అలా వెళ్ళినప్పుడు ఒక్కరోజు చేస్తే అయిపోదు కదా. అంటే ఈరోజు నేను అనుకున్నాను నాకు ఇల్లు కావాలి అని, ఆ తర్వాత మర్చిపోయాను.
ఇంకా అవ్వదు అని నెగిటివ్లోకి వెళ్ళిపోయి దాన్ని మనము ఇంకా దాని గురించి అసలు ఆలోచించడమే మానేసావు. ఎప్పుడైనా నెగటివ్గా ఆలోచిస్తావు, అమ్మో ఇల్లా, ఇల్లు అనగానే డబ్బులు, ఆ డబ్బుల తర్వాత ఎన్నో పనులు ఉంటాయి, ఇవన్నీ అంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, రైట్?
హ్మ్. అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ప్రాక్టీస్ చేస్తే నీకు అనుకున్నది రోజు చేయడం కాకుండా ఈజీగా ఎలా మేనిఫెస్ట్ చేయాలి, దీనికి ఒక బాక్స్ని క్రియేట్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఒక బాక్స్, ఇలాంటి ఎలాగైనా ఏ బాక్స్ అన్నా పర్వాలేదు, Just for మన ఎగ్జాంపుల్ కోసం నేను ఇది తీసుకొచ్చాను.
Okay madam. హ్మ్.
ఇది మ్యాజికల్ బాక్స్ అనుకో.
మ్యాజికల్ బాక్స్ ఎక్కడ దొరుకుతుంది ఇది? అంటే ఏది రాసుకున్నా మ్యాజిక్ లాగా ఆ, కోరికలు నెరవేరుతాయి అంటున్నారా మీరు?
ఎస్ ఎస్
ఎక్కడ దొరుకుతుంది మేడం ఈ బాక్స్?
మనమే దీంట్లో మనం ఏది పెట్టినా అది మనకు మ్యాజిక్ అయిపోతుంది.
ఆ! Okay. Okay.
So magical creation box అని దీనిపైన రాసేసేయి.
హ్మ్.
దీనిపైన స్కెచ్ పెన్తో కానీ లేకపోతే ఒక మంచి పోస్టర్ పెట్టేసి దాని మీద స్టిక్కర్ పెట్టి మ్యాజికల్ క్రియేషన్ బాక్స్ ఎవరిది, గాయత్రిది అని పెట్టి, ఇంత చిన్న ఇంత చిన్నదే ఉండక్కర్లేదు, పెద్దది ఉండొచ్చు, లేదా నీకు అన నీకు అవసరాన్ని బట్టి నీకు ఎలాంటివి కావాలి అనే దాని మీద స్పష్టత ఉంటే దీంట్లో నువ్వు ఎలాంటి బాక్స్ అన్నా, రెక్టాంగిల్ బాక్స్ అన్నా, ఓవల్ బాక్స్ అన్నా, ఏ బాక్స్ అన్నా పర్వాలేదు. There is no colour ఉండాలి అవి ఏమీ లేదు.
హ్మ్.
ఏదో ఒక బాక్స్ నీకు నచ్చింది అంటే అమెజాన్ బాక్స్ని తీసుకొని కూడా నువ్వు దాన్ని నా క్రియేషన్ బాక్స్ అని, కానీ మెయిన్ ఏంటంటే magical box, magical creation box అని రాయాలి, నీ పేరు రాయాలి.
Okay madam.
రాసిన తర్వాత సి ఇందులో నేను నాకు కావలసింది అంటే నాకు కార్ కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు ఏమనుకున్నావు అంటే వాటిని నేను ఇందులో వేస్తూ ఉంటానన్నమాట. బాగుందా, నచ్చుతుందా అలా అన్నటప్పుడు?
హ్మ్. అంటే ఏదైతే కోరిక కోరుకుంటామో అది ఒక పేపర్‌లో రాసి అందులో పెట్టాలి అంటున్నారా?
ఎస్.
ఆ!
సో ఒక్కసారి గాయత్రి మనం ఈ ఎక్సర్సైజ్ చేద్దాము.
హ్మ్.
మీకు కొన్ని పేపర్స్ ఇస్తాను, జస్ట్ రాయండి, దాన్ని మనం ఇందులో ఈ క్రియేషన్ బాక్స్లో పెడదాము.
ఓకే. హ్మ్. తప్పకుండా మేడం.
సో
అంటే ఇప్పుడు ప్రెజెంట్ నా దగ్గర ఉంది అని రాయాలా? లేకపోతే ఫ్యూచర్‌లో వస్తుంది నా దగ్గరికి అని రాయమంటారా?
I am, I have అంటే నా దగ్గర ఉంది అన్నట్టే కృతజ్ఞత, విశ్వానికి కృతజ్ఞత, ఈ ఇల్లు నాది కా అయినందుకు అని రాయండి.
I am. I have.
ఒక్క పేపర్లో రాసేసి నాకు ఇవ్వండి. రాసేటప్పుడు అదే ఫీలింగ్స్తో రాయాలి, అంటే ఆ ఇంట్లో నువ్వు ఉన్నట్టే రాయాలి. ఇది రాయొచ్చు, లేదా మనం క్లిప్పింగ్ కట్ చేసేసుకొని మనము దాని మీద రాసేసి ఒక ఇల్లు, ఒక మీకు ఎలాంటి మోడల్ కావాలి అనుకున్న ఇల్లుని మనము డ్రా చేయొచ్చు.
ఎలా నీ క్రియేటివిటీని నువ్వు ఎలా యూస్ చేసినా నువ్వు ఏం కావాలి అనే దాని మీద నీకు స్పష్టత ఉంటే నువ్వు దాన్ని క్రియేట్ చేసేసి దీనిని వెరీ నైస్.
హ్మ్.
సో ఇలా రాసావు, రాసేసి జస్ట్ ఇందులో భద్రపరచడమే.
ఆ! హ్మ్.
అంటే నువ్వు యూనివర్స్కి ఆల్రెడీ, ఇప్పుడు కిచెన్లో మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కిచెన్లో ఏం చేస్తాం అంటే ఒకసారి వెయిటర్ వస్తారు, వాళ్ళకి చెప్తాం కదా నాకు ఇది కావాలి, కొంచెం జీడిపప్పు ఎక్కువ వెయ్యి, కొంచెం ఇది వెయ్యి, అది వెయ్యి అనేసి నువ్వు ఒక నీ రకమైన డిష్ని నువ్వు చెప్పేసి పంపిస్తావు కదా వెయిటర్కి.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేస్తావు, వెయిట్ చేస్తావు కదా. అలాగే యూనివర్స్కి నువ్వు పంపించేసావు, ఆల్రెడీ స్పేస్లోకి పంపించేసావు.
హ్మ్. హ్మ్.
ఈ క్రియేషన్ బాక్స్లో ఉంది అంటే యూనివర్స్కి దాని ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయిపోయినట్టే. సో ఇప్పుడు జస్ట్ వెయిట్ అండ్ వాచ్, నువ్వేమనుకున్నావో అది నీకు తెలియకుండానే, అంటే నీ ఫ్రీక్వెన్సీ ఆల్రెడీ ఇందులోకి నువ్వు బంధించేసావు కాబట్టి నీకు తెలియకుండానే నీ manifestation అనేది అయిపోతుంది. ఎలా ఎప్పుడు అనేది యూనివర్స్కి వదిలేయాలి. కానీ ఆ ప్రాసెస్లో చెప్పావు కదా, మధ్యలో మనం మర్చిపోతాము, నెగిటివిటీకి వెళ్ళిపోతాము, లేదా నువ్వు దాని గురించి ఎక్కువగా ఫియర్ బేస్డ్ థింకింగ్లో ఉంటావు అనేటప్పుడు ఆ టైంలో ఆ ప్రాసెస్ని ఈ ఆల్రెడీ ఇక్కడ పెట్టేశావు కాబట్టి ఆల్రెడీ నీ ఇల్లు నీ సొంతం, నీ ఇంటి తాళం నీకు ఇచ్చేసాను, ఇప్పుడు నువ్వేం చేస్తావు దాని గురించి నువ్వు ఫోకస్ పెట్టేసి ఆ ఇంట్లో నీకేం కావాలి, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, ఎలాంటి పెయింటింగ్ అనుకుంటున్నావు, ఎలాంటి ఫర్నిచర్ ఉండాలి అనుకుంటున్నావు, వీటి గురించే నీ జర్నీ ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
సో That universe నీకు అది గిఫ్ట్ ఇచ్చినప్పుడు నువ్వు అనాలి, నేనే క్రియేట్ చేశాను కదా అంటావు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంత థ్రిల్లింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కటే కాదు, నీకు కావలసిన దాని మీద నీకు స్పష్టత ఉంది అంటే నువ్వు ఇల్లు, car, whatever, like physical manifestation, నీకు ట్రావెల్ కావాలనుకున్నా, నీకు మంచి జాబ్ కావాలన్నా, ఏదైనా ఆ క్రియేషన్ బాక్స్లో చేసి అక్కడ పెట్టడమే. సో ఇలా నేను చేసి చాలా మేనిఫెస్ట్ చేశాను. సో వర్క్షాప్లో చెప్తూ ఉంటాను నా మేనిఫెస్టేషన్స్ని. మీకు నిజంగా నా మేనిఫెస్టేషన్స్ ఏంటి అని తెలియాలి అనుకుంటే వర్క్షాప్ అటెండ్ అవ్వండి. అసలు manifestation is very very easy and simple.
హ్మ్.
చెయ్యాలి అనుకుంటే ఇట్టే చేయగలుగుతారు. దానికి తోడుగా నేను ఉంటాను.
తప్పకుండా madam. Thank you.
Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి manifestation గురించి అనుకుంటే, క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.